Hello friends, Sankranti special రవ్వ లడ్డూలు పక్కా కొలతలతో టేస్టీగా అండ్ 20 to 30 days అయినా కానీ పాడవకుండా ఉండాలంటే ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అది కరిగిన తర్వాత బాదం అండ్ జీడిపప్పును చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేయించుకోవాలి. సన్నని సెగ మీద మాత్రమే బంగారు రంగు వచ్చే వరకు వేపుకోవాలి. నెక్స్ట్ ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కిస్మిస్లు కూడా వేసుకోవాలి. అవి బబుల్స్ లాగా ఉబ్బడం స్టార్ట్ అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే సేమ్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్న కప్పుతో 1.5 కప్పు రవ్వను తీసుకొని అదే నెయ్యిలో రవ్వని స్లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. మనం రవ్వని ఎంత బాగా వేయించుకుంటే రవ్వ లడ్డు టేస్ట్ మాత్రం అంత బాగుంటుంది. ఏదో తొందరగా అయిపోవాలి అని బాగా మంట ఎక్కువగా పెట్టి అస్సలు వేయించకూడదు. అలా వేయించుకుంటే రవ్వ మొత్తం అడగంటుకుంటుంది అండ్ తొందర రవ్వ మాడిపోతుంది. సో ఎప్పుడైనా కానీ మనం రవ్వను వేయించుకునేటప్పుడు స్లో ఫ్లేమ్ మీదే అక్కడే ఉండి చూసుకుంటూ వేయించుకోవాలి. నెక్స్ట్ చల్లారినాక మిక్సీ జార్లోకి వేసుకొని ఒక 6 ఇలాచీలు యాడ్ చేసుకొని వాటిని మిక్సీ పట్టుకోవాలి మెత్తటి పౌడర్ లాగా. నెక్స్ట్ అయితే సేమ్ కప్పుతోని ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుమును తీసుకోండి. నేనైతే ఒక కొబ్బరికాయ మీడియం సైజు తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి మిక్సీకి వేసుకున్నా. దీనిని కూడా 2 టేబుల్ స్పూన్ల నెయ్యిలో పచ్చివాసన పోయి మంచి బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. సేమ్ కొలతలతో చేసుకుంటే పక్క వాళ్ళ హెల్ప్ లేకుండా అండ్ వేరే వాళ్ళను బ్రతిమాడాల్సిన అవసరం లేకుండా ఎన్ని లడ్డూలైనా చేసుకోవచ్చు. ఇలా రవ్వని మిక్సీకి వేసుకోవడం వలన రవ్వ లడ్డూలు అయితే ఇంకొంచెం సాఫ్ట్గా వస్తాయి. నెక్స్ట్ రవ్వ అండ్ కొబ్బరి ఒక బౌల్లోకి తీసుకోండి. ఆ తర్వాత అదే కడాయిలో సేమ్ కప్పుతోని ఒక కప్పు షుగర్ తీసుకోండి అండ్ పావు కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే పాకం రావడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. నెక్స్ట్ చక్కెర కరిగే వరకు మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉండండి. ఎప్పుడైతే చక్కెర మొత్తం పూర్తిగా కరిగిపోతుందో అప్పుడు పాకం రావడం స్టార్ట్ అవుతుంది. బెల్లమైనా అంతే, చక్కెర అయినా అంతే. ఈ స్టేజ్లో ఫ్లేమ్ను మాత్రం స్లోగా పెట్టుకోండి. చక్కెర మొత్తం కరిగి ఈ విధంగా నురగలు రావడం స్టార్ట్ అయిందంటే ఆల్మోస్ట్ మనం పాకానికి దగ్గరగా వచ్చినట్టే. జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం షుగర్ సిరప్ని తీసుకొని రెండు వేళ్ళ మధ్యలో పెట్టుకొని ఈ విధంగా ప్రెస్ చేసి చూడండి, సన్నని తీగలాగా వస్తుంది. అంతే, వచ్చి రానట్టు వస్తుంది. ఆ స్టేజ్లోనే మనం ఫ్లేమ్ను స్లోగా పెట్టుకోవాలి. ఇంకా ఎక్కువ వచ్చేలాగా ఉంచినాం అనుకోండి, అది కొంచెం గట్టిగా అయిపోతుంది.
జస్ట్ లైట్గా తీగ పాకం అయితే లడ్డూలు సాఫ్ట్గా ఉంటాయి. ఇంకొంచెం ముదిరితే ఇంకొంచెం గట్టిగా రెడీ అవుతాయి. ఇక మొత్తం ముదురు పాకం వచ్చిందంటే లడ్డూలు మొత్తం గట్టిగా ఉంటాయి. సో మనము ఏ విధంగా కావాలో ఆ విధంగా చేసుకోవచ్చు రవ్వ లడ్డూలను కూడా. ఈ స్టేజ్లో ఫ్లేమ్ను స్లోగా పెట్టుకొని ఈ రవ్వ మొత్తం అందులో యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ స్లో ఫ్లేమ్ మీదే కుక్ అవ్వనివ్వండి. నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసినా కానీ ఈ స్టేజ్లో యాడ్ చేసుకోకండి. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో యాడ్ చేస్తే మొత్తము ఏ లడ్డుకి ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వచ్చినాయో ఏర్పడవు. సో ఒక సైడ్కు వేసుకొని మనం ఒక్కొక్క లడ్డూకు కావాల్సినన్ని డ్రై ఫ్రూట్స్ అయితే లుకింగ్ పర్పస్ పెట్టుకోవచ్చు. ఈ స్టేజ్లోనే 2 స్పూన్ల నెయ్యి వేసుకొని కొద్దిగా జారుగా అండ్ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఆ చేతికి నెయ్యి అప్లై చేసుకొని మీకు కావలసిన సైజులో ముద్దలు కట్టుకోండి. రవ్వ పాకం మొత్తం పీల్చుకొని పొడి పొడి అయ్యి చల్లారితే మాత్రం అస్సలు ఉండలు రావు. ఆ టైంలో మళ్ళీ కొంచెం హీట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో హీట్ మీద లడ్డూలు కట్టరాకపోతే కొద్దిగా గోరువెచ్చని పాలు యాడ్ చేసుకొని లడ్డూలు కట్టుకోండి. కాకపోతే పాలు యూజ్ చేస్తే ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండవు. రవ్వ అండ్ కొబ్బరి వేగడానికి నాకైతే ఆల్మోస్ట్ 35 మినిట్స్ టైం పట్టింది. కప్పు లేదా గ్లాసు కొలతలతో అయితే ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అదే కేజీ కొలతలతో అయితే 1 కేజీ రవ్వకి 1 కేజీ షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాకపోతే షుగర్ కొంచెం తక్కువగా తీసుకుందాం అనుకున్న వాళ్ళు 1 కేజీ రవ్వకి 3.25 కిలోల షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే కప్పున్నర రవ్వకి 1 కప్పు షుగర్ మాత్రమే యూజ్ చేసిన, అయినా పర్ఫెక్ట్గా వచ్చాయి. షుగర్ మాత్రం టూ మచ్గా ఉన్నది. సో ఇంట్లో చిన్న పిల్లలకు ఇద్దామనుకున్నప్పుడు ఈక్వల్ క్వాంటిటీతో షుగర్ మాత్రం యాడ్ చేసుకోకండి, కొంచెం తక్కువగానే యాడ్ చేసుకొని చేసుకోండి, సూపర్గా వస్తాయి. చివరి వరకు చూసిన వాళ్ళు చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.